గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేతలను అరెస్టు చేసి రెండు గంటలుగా విచారిస్తున్నారు. దాదాపుగా రెండు గంటలుగా వంశీని పోలీసులు విచారిస్తున్నారు. కృష్ణలంక పీఎస్లో వల్లభనేని వంశీని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. పలు ఆధారాలతో వంశీని పోలీసులు క్వశ్చన్స్ చేస్తున్నారు. వంశీ వాంగ్మూలం ఆధారాలతో రిమాండ్ రిపోర్ట్ను ఫైల్ చేయనున్నారు పోలీసులు. కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో బీఎన్ఎస్ వివిధ సెక్షన్ల కింద వంశీపై కేసు నమోదు చేశారు. వైసీపీ అధికారంలో ఉండగా గన్నవరం టీడీపీ కార్యాలయంపై జరిగిన దాడి కేసులో ఏ సెవెంటీ వన్ గా వంశీ ఉన్నారు.
వెహికల్ రెడీ చేసి వెహికల్ రెడీ చేసి.
విజయవాడ కృష్ణలంక పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. వల్లభనేని వంశీని కలిసేందుకు ఆయన భార్య పోలీస్ స్టేషన్కు వెళ్లారు. వంశీని కలిసేందుకు తనకు అనుమతినివ్వాలని డిమాండ్ చేశారు. కానీ ఆమెను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులతో ఆమె వాగ్వాదానికి దిగారు. అయినా సరే ఎంతకీ అనుమతించలేదు. దీంతో పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తారని, కానీ తమకు న్యాయం జరుగుతుందనే నమ్మకం ఉందని ఆమె తెలిపారు. కక్షపూరితంగా వంశీపై నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారని వంశీ లాయర్ ఆరోపించారు. మరోవైపు వల్లభనేని వంశీని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. హైదరాబాద్లో ఆయనను అదుపులోనికి తీసుకున్న పోలీసులు కృష్ణలంక పోలీస్ స్టేషన్కు తరలించారు. దీంతో ఆయన్ను పోలీసులు విచారిస్తున్నారు.
తీసుకెళ్ళినప్పుడు అన్ని పేపర్స్ ఒకటేసారి we are going to give, then how are you going to prepare? మేము ఎలా ప్రిపేర్ అవ్వాలి? That's what we asked. అంటే గ్రౌండ్ రీజన్స్ ఎందుకు అరెస్ట్ చేశారు అనేది ఇంకా they are not revealing కదా. ఇప్పుడు మనకి ఎఫ్ఐఆర్ఏ ఇవ్వనప్పుడు, సర్వ్ చేయనప్పుడు, బట్ మన చేతుల్లో ఏమి ఉండదు కదా. We can't I mean proceed further. We are not going to give now. రిమాండ్కి తీసుకెళ్ళినప్పుడు అన్ని పేపర్స్ ఒకటేసారి we are going to give, then how are you going to prepare? మేము ఎలా ప్రిపేర్ అవ్వాలి? That's what we asked. అంటే గ్రౌండ్ రీజన్స్ ఎందుకు అరెస్ట్ చేశారు అనేది ఇంకా they are not revealing కదా. ఇప్పుడు మనకి ఎఫ్ఐఆర్ఏ ఇవ్వనప్పుడు, సర్వ్ చేయనప్పుడు, బట్ మన చేతుల్లో ఏమి ఉండదు కదా. We can't.
Vijayawada Krishnalanka police station వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. వల్లభనేని వంశీని కలిసేందుకు ఆయన భార్య పోలీస్ స్టేషన్కు వెళ్లారు. వంశీని కలిసేందుకు తనకు అనుమతినివ్వాలని డిమాండ్ చేశారు. కానీ ఆమెను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులతో ఆమె వాగ్వాదానికి దిగారు. అయినా సరే ఎంతకీ అనుమతించలేదు. దీంతో పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తారని, కానీ తమకు న్యాయం జరుగుతుందనే నమ్మకం ఉందని ఆమె తెలిపారు. కక్షపూరితంగా వంశీపై నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారని వంశీ లాయర్ ఆరోపించారు. మరోవైపు వల్లభనేని వంశీని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. హైదరాబాద్లో ఆయనను అదుపులోనికి తీసుకున్న పోలీసులు కృష్ణలంక పోలీస్ స్టేషన్కు తరలించారు. దీంతో ఆయన్ను పోలీసులు విచారిస్తున్నారు.
గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేతలను అరెస్టు చేసి రెండు గంటలుగా విచారిస్తున్నారు. దాదాపుగా రెండు గంటలుగా వంశీని పోలీసులు విచారిస్తున్నారు. కృష్ణలంక పీఎస్లో వల్లభనేని వంశీని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. పలు ఆధారాలతో వంశీని పోలీసులు క్వశ్చన్ చేస్తున్నారు. వంశీ వాంగ్మూలం ఆధారాలతో రిమాండ్ రిపోర్టును ఫైనల్ చేయనున్నారు పోలీసులు. కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో బీఎన్ఎస్ వివిధ సెక్షన్ల కింద వంశీపై కేసు నమోదు చేశారు. వైసీపీ అధికారంలో ఉండగా గన్నవరం టీడీపీ కార్యాలయంపై జరిగిన దాడి కేసులో ఏ సెవెంటీ వన్ గా వంశీ ఉన్నారు. విజయవాడ కృష్ణలంక పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. వల్లభనేని వంశీని కలిసేందుకు ఆయన భార్య పోలీస్ స్టేషన్ కు వెళ్లారు. వంశీని కలిసేందుకు తనకు అనుమతినివ్వాలని డిమాండ్ చేశారు. కానీ ఆమెను పోలీసులు అడ్డుకున్నట్లుగా సమాచారం. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. హరీష్,
శశిరేఖ, vallabhaneni vamsi arrest పరిణామాల తర్వాత ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే కృష్ణలంక పోలీస్ స్టేషన్ వద్ద హైటెన్షన్ వాతావరణం అయితే కొనసాగుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. మరి కాసేపట్లో వంశీని వైద్య పరీక్షల నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించేందుకు పోలీస్ యంత్రాంగం ఏర్పాటు చేసింది. అయితే అంతకుముందు దర్యాప్తుకి సంబంధించినటువంటి అంశాల్లో కొన్నింటిలో వంశీ వివరణ తీసుకోవడం, వంశీ దగ్గర నుంచి సమాచారం తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో భాగంగానే పోలీస్ యంత్రాంగం వంశీకి సంబంధించినటువంటి కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో, కిడ్నాప్కు సంబంధించినటువంటి జరిగినటువంటి వ్యవహారాలు, కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్కి సంబంధించి జరిగినటువంటి సంభాషణకు సంబంధించినటువంటి అంశాలు, ఈ కేసులో తెర వెనక ఉన్నటువంటి పాత్రధారులు ఎవరు, కేసులో ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి వాళ్ళు ఎవరు, ఇందులో పూర్తి స్థాయి బాధ్యత వంశీ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, ఆ కేసుకు సంబంధించినటువంటి అంశంలో టీడీపీ ఆఫీస్ గన్నవరం పైన జరిగినటువంటి దాడి తర్వాత పరిణామాలపైన కొంతవరకు కూడా ఉత్కంఠమైనటువంటి వాతావరణం ఏర్పడింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత vallabhaneni vamsi, కొడాలి నాని టార్గెట్ అవుతారు, అరెస్టులు జరుగుతాయన్నటువంటి ఒక ప్రచారం అయితే జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు vallabhaneni vamsi అరెస్టుకు సంబంధించినటువంటి వ్యవహారం అనూహ్యంగా తెర మీదకు వచ్చింది. రాత్రికి రాత్రి జరిగినటువంటి పరిణామాల్లో భాగంగా వంశీని అరెస్ట్ చేశారు. హైదరాబాద్ నుంచి కట్టుదిట్టమైనటువంటి భద్రతా బందోబస్తు నడుమ విజయవాడ తరలించారు. విజయవాడ కృష్ణలంక పోలీస్ స్టేషన్లో వంశీని ఉదయం నుంచి కూడా విచారిస్తున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. కృష్ణలంక పోలీస్ స్టేషన్ వద్దకి వంశీ భార్య, అదేవిధంగా వంశీకి సంబంధించినటువంటి లీగల్ టీంతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యులు కూడా వచ్చారు. వంశీని కలిసేందుకు ప్రయత్నించారు. అయితే వాళ్ళని మొదటిలో వంశీని కలిసేందుకు అనుమతించలేదు. అయితే తర్వాత వంశీ భార్య ఆమె పోలీస్ స్టేషన్కి రావడం, ఉన్నతాధికారులను సంప్రదించడంతో వంశీని కలవడానికి అనుమతించారు. ఆ తర్వాత లీగల్ టీంని కూడా వంశీని కలవడానికి అనుమతించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలోనే త్వరలో ఈ జరిగేటువంటి సమీకరణాలకు సంబంధించి, కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తుకు సంబంధించినటువంటి అంశాలు, ఇంకోవైపు చూసుకుంటే కనుక కేసులో వంశీ ఉపయోగించినటువంటి ఆధారాలకు సంబంధించినటువంటి అంశం, కేసులో వంశీకి సంబంధించినటువంటి ప్రమేయం, అదేవిధంగా కిడ్నాప్కు సంబంధించినటువంటి పరిణామాలు, ఆ తర్వాత కిడ్నాప్కు గల కారణాలు, కారణాలకు సంబంధించినటువంటి అంశంలో భాగంగా అనూహ్యంగా గన్నవరం టీడీపీ ఆఫీస్పై జరిగినటువంటి దాడి కేసులో ఒకవైపు న్యాయస్థానంలో vallabhaneni vamsi పిటిషన్ దాఖలు చేయడం, బెయిల్కి సంబంధించినటువంటి అంశం విచారణలో ఉండడం, అదే సందర్భంలో కేసులో కీలకంగా ఉన్నటువంటి కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ కేసుని ఉపసంహరించుకుంటూ పూర్తిగా ఆ కేసుకు సంబంధించినటువంటి అంశాలను ఉపసంహరించుకుంటున్నట్టుగా కోర్టులో అఫిడవిట్ని దాఖలు చేయటం, ఈ రెండు అంశాలు కూడా చాలా సంచలనంగా మారినటువంటి నేపథ్యంలో ఈ పరిణామాలపైన పోలీస్ యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. అందులో భాగంగానే వం vallabhaneni vamsi కార్యకలాపాలపైన పెద్ద ఎత్తున దృష్టి సారించారు. అందులో భాగంగానే కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్కి సంబంధించినటువంటి వేధింపులకు సంబంధించి అతన్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి అంశానికి సంబంధించినటువంటి వ్యవహారం తెర మీదకు వచ్చింది. అందులో భాగంగానే పోలీసులు పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరించిన తర్వాతనే వల్లభనేని వంశీని వ్యూహాత్మకంగా హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. హైదరాబాద్లో అరెస్ట్ తర్వాత విజయవాడకు తీసుకొచ్చారు. మరి కాసేపట్లో ఆయన్ని ప్రభుత్వ ఆసుపత్రికి వైద్య పరీక్షల నిమిత్తం తరలించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఎందుకంటే అరెస్టు చేసిన ఇరవై నాలుగు గంటల్లో మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అయితే ప్రజెంట్ ఇప్పుడు కోర్టుకి సమయం కూడా ముగియటంతో న్యాయ న్యాయ న్యాయస్థానానికి సంబంధించినటువంటి సమయం కూడా ముగియటంతో న్యాయస్థానానికి సంబంధించినటువంటి లావాదేవీలు సాయంత్రం ఐదు గంటల తర్వాత ముగుస్తాయి. సో దీనిలో ఈ నేపథ్యంలో న్యాయమూర్తి ఇంటి ముందు వంశీని హాజరుపరిచేటువంటి అవకాశం కనిపిస్తుంది. అందులో భాగంగానే ఆయన్ను ముందుగా వైద్య పరీక్షల నిమిత్తం తరలించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. Krishnalanka police station Krishnalanka police station దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. పూర్తి స్థాయిలో పోలీసు బందోబస్తు నడుమ ప్రజెంట్ కృష్ణలంక పోలీస్ స్టేషన్ మొత్తం పరిసర ప్రాంతాలు ఉన్నాయి. ఆ కృష్ణలంక పరిసర ప్రాంతాలు, కృష్ణలంక పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాల్లోకి వచ్చేటువంటి వాహనాలను కూడా పోలీసులు పూర్తిగా డైవర్ట్ చేశారు. ఒకవైపు జాతీయ రహదారి కూడా ఉంది. జాతీయ రహదారి పక్కనే కృష్ణలంక పోలీస్ స్టేషన్, పోలీస్ స్టేషన్కి వెనుక పక్క పండిట్ నెహ్రూ బస్ స్టేషన్. పెద్ద ఎత్తున ప్రయాణికులు రాకపోకుండా ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా ఇప్పటికే ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమైంది. తెలంగాణ నుంచి ఏపీకి తరలించేటువంటి క్రమంలో పోలీసులు కూడా పెద్ద ఎత్తున పకడ్బందీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలకు సంబంధించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు కృష్ణలంక పోలీస్ స్టేషన్ వద్ద పరిస్థితి ఇంకా కొనసాగుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. పోలీస్ స్టేషన్ వద్ద పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం, అదేవిధంగా వంశీకి సంబంధించినటువంటి లీగల్ టీం కూడా ఉన్నారు. పోలీసులు వంశీని తీసుకుని హాస్పిటల్కి వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులకు సంబంధించినటువంటి పర్యవేక్షణలో ఆయనకు పరీక్షలు నిర్వహించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అందులో భాగంగానే వంశీకి వైద్య పరీక్షలు చేసేందుకు ప్రత్యేకంగా వార్డును కూడా రెడీ చేశారు. ఎందుకంటే విఐపికి సంబంధించినటువంటి కొంతవరకు ఉద్రిక్తమైనటువంటి వాతావరణం కల్పిస్తున్నటువంటి నేపథ్యంలో ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా పోలీస్ యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ఆయనకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి వార్డును కూడా సిద్ధం చేశారు. అక్కడ వంశీకి వైద్య పరీక్షలు, వైద్య పరీక్షల తర్వాత వైద్యులు ఇచ్చిన రిపోర్ట్ని ఆధారంగా చేసుకుని పోలీసు పోలీసులు న్యాయమూర్తి ముందు వంశీని హాజరుపరచాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి ఇందులో భాగంగా కోర్టు ప్రొసీడింగ్స్ ఏవైతే ఉంటే ఆ కోర్టు ప్రొసీడింగ్స్ని ఫాలో అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందులో భాగంగా పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని కొంతవరకు కూడా పోలీసులు మానిటర్ చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. పోలీస్ స్టేషన్ దగ్గర ప్రస్తుతం అయితే హైటెన్షన్ వాతావరణం అయితే ఇంకా కొనసాగుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. మరి కాసేపట్లో వంశీని కృష్ణలంక పోలీస్ స్టేషన్కి తరలించి పోలీస్ స్టేషన్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి గవర్నమెంట్ హాస్పిటల్కి తరలిస్తారు. అక్కడి నుంచి నేరుగా న్యాయమూర్తి ముందు హాజరుపరిచేటువంటి అవకాశం కనిపిస్తుంది. అందులో భాగంగానే ప్రజెంట్ కోర్టు ప్రొసీడింగ్స్ ఒకవైపు, ఇంకోవైపు కేసు విచారణకు సంబంధించినటువంటి అంశాలు మరోవైపు, ఈ మొత్తం అంశాలను పోలీస్ యంత్రాంగం ఎప్పటికప్పుడు నిత్యం పర్యవేక్షిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. చట్టం ఇందులో భాగంగానే అవసరమైనటువంటి చర్యలు తీసుకోవటం, చట్టానికి సంబంధించి చట్టానికి లోబడి తీసుకోవాల్సినటువంటి చర్యలకు సంబంధించినటువంటి అంశాలు, వీటికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో పోలీసులు అనుసరిస్తున్నటువంటి వైఖరి పైన ఇప్పటికే వంశీకి సంబంధించినటువంటి లీగల్ టీం కూడా అభ్యంతరం వ్యక్తం చేసింది. ఎందుకంటే మాజీ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తిని ఆగమేఘాల మీద అరెస్టు చేసి ఇష్టానుసారంగా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజానీకాన్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా పోలీసు యంత్రాంగం వ్యవహరించింది. వంశీని వేధించాలి, కుట్రలో భాగంగానే ఇదంతా, రాజకీయ కుట్రలో భాగంగానే ఇదంతా జరుగుతుందన్నటువంటి ఒక అభిప్రాయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం కూడా ఇప్పటికే విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ నిరసనలు వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా ఎలాంటి పరిణామాలు ఉంటాయి, ఇక రాబోయేటువంటి రోజుల్లో ఈ కేసు దర్యాప్తుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఎలాంటి ఆధారాలు వెలుగులోకి వస్తాయి? ఎందుకంటే అత్యంత కీలకమైనటువంటి కేసు గన్నవరంలో తెలుగుదేశం పార్టీపై జరిగినటువంటి, తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై జరిగినటువంటి దాడికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అప్పటికి టీడీపీ సింబల్ మీద గెలిచినటువంటి వంశీ ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గరయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యుడిగా కూడా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉండేది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో జరిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినటువంటి దాడులకు సంబంధించినటువంటి కేసులకు సంబంధించినటువంటి అన్ని వివరాలను కూడా బయటకు తీసుకొస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో భాగంగానే కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో, కేసుకు సంబంధించినటువంటి ఇష్యూస్లో వెలుగులోకి రావాల్సినటువంటి అంశాలన్నింటినీ కూడా పోలీసులు ఇప్పుడు మళ్ళీ కేసును తిరిగి తోడేటువంటి ప్రయత్నం చేశారు. అయితే అనూహ్యంగా కోర్టులో అఫిడవిట్ దాఖలు అవ్వటం, ఫిర్యాదు చేసినటువంటి కంప్యూటర్ ఆపరేటర్ తన ఫిర్యాదును వెనక్కి తీసుకుంటున్నట్టుగా నేరుగా కోర్టులో అఫిడవిట్ దాఖలు చేయడం కూడా సంచలనమైనటువంటి సిచ్యువేషన్. సో ఈ అంశంపైన పోలీస్ యంత్రాంగం అప్రమత్తమయ్యారు. అందులో భాగంగానే కీలకంగా ఉన్నటువంటి ఫిర్యాదుదారుడు ఎవరైతే ఉన్నారో ఆ ఫిర్యాదుదారుడికి సంబంధించినటువంటి ఫిర్యాదు వ్యవహారం పైన అతనికి భరోసా కల్పించేటువంటి వ్యవహారంలో కొంతవరకు పోలీసులు విమర్శలు వచ్చాయన్నటువంటి ఒక ఆరోపణ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో భాగంగానే ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం పైన పోలీస్ యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. వెంటనే కేసుకు సంబంధించి దర్యాప్తుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎవరైతే ఫిర్యాదుదారులు ఉన్నారో అతన్ని పోలీసులు మళ్ళీ రెస్క్యూ చేయడం, అతనికి సంబంధించి ఇచ్చినటువంటి ఫిర్యాదు ఎందుకు వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది, కోర్టులో అఫిడవిట్ దాఖలు వెనక ఉన్నటువంటి కారణాలేంటి, వీటికి సంబంధించినటువంటి కేసులో వంశీకి సంబంధించినటువంటి ప్రమేయం ఎలా ఉంది, ఆయనకు సంబంధించినటువంటి పాత్ర ఎలా ఉంది, ఇందులో ఎవరెవరి ప్రమేయంతో ఎవరెవరి సలహాలు ఇచ్చారు, ఎవరెవరు సూచనలు ఇచ్చారు, ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి వ్యక్తులు ఎవరు, పరోక్షంగా డైరెక్షన్ ఇచ్చినటువంటి వ్యక్తులు ఎవరు అనేటువంటి విషయాలపైన కూడా పోలీస్ యంత్రాంగం కూడా విచారణ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇందులో ప్రాథమికమైనటువంటి కీలకమైనటువంటి ఆదేశాలు కూడా పోలీసులు సేకరించారు. అందులో భాగంగానే వంశీని హైదరాబాద్లో అత్యంత చాకచక్యంగా అరెస్టు చేసిన తర్వాత విజయవాడకు తీసుకురావడం, కృష్ణలంక పోలీస్ స్టేషన్లో ఉదయం నుంచి కూడా ఆయన కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో విచారణ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. వంశీ దగ్గర నుంచి వాంగ్మూలం తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే కేసుకు సంబంధించినటువంటి సివియారిటీ ఉన్నటువంటి దృష్ట్యా కేసు వ్యవహారంలో పోలీసులు మొదట్లో నిర్లక్ష్యంగా వ్యవహరించారనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఫిర్యాదుదారుడు నేరుగా కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం సంచలనంగా మారింది. ఆ తర్వాత పరిణామాలపైన పోలీసులు అలర్ట్ అయ్యారు. అలర్ట్ అయిన తర్వాత వంశీకి సంబంధించినటువంటి కదలికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో పోలీసులు నిఘా పెట్టిన తర్వాత పూర్తిగా ఆధారాలను కూడా సేకరించినట్టుగా తెలుస్తుంది. ఇందుకు సంబంధించి పోలీసులు డిజిటల్ ఎవిడెన్స్ అంటే ఫోన్లో ఉన్నటువంటి ఎవిడెన్స్, ఫోన్ ద్వారా సాగించినటువంటి సంభాషణలు, మాట్లాడినటువంటి విధానం, అదేవిధంగా ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా ఫిర్యాదుదారుడు ఎక్కడున్నాడు, ఫిర్యాదుదారుడికి సమీపంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, ఆ వ్యక్తులకి ఈ కేసుకు ఉన్నటువంటి సంబంధం ఏంటి, అందులో భాగంగానే కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో భయభ్రాంతులకు గురి చేయటం, ప్రాణాల మీదకు తీసుకొచ్చేటువంటి పరిస్థితులు ఉండటం, ఆ తద్వారా ఫిర్యాదుదారుడు ఎవరైతే ఉన్నారో అతని భయభ్రాంతులకు గురి చేసి తమ వైపుకు తిప్పుకునేటువంటి ప్రయత్నం చేయడం, తద్వారా ఇచ్చినటువంటి ఫిర్యాదును వెనక్కి తీసుకుంటున్నట్టుగా కోర్టులో అఫిడవిట్ను దాఖలు చేయడం, ఇదంతా కూడా ఆషామాషీగా జరిగేటువంటి వ్యవహారం కాదు. పూర్తిగా దీనిపైన స్టడీ చేసి పూర్తిగా అవగాహనతో చేసేటువంటి కార్యకలాపాలు, లీగల్గా కూడా ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకునే విధంగా జరిగినటువంటి కార్యకలాపాలు కాబట్టి వీటిని ఓవర్కమ్ చేసేటువంటి క్రమంలో భాగంగా పోలీసులు మరికొంత కీలకమైనటువంటి ఆధారాలు సేకరించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అందులో భాగంగానే ఆధారాలు సేకరించేటువంటి క్రమంలో భాగంగానే పోలీసు యంత్రాంగం ఇప్పుడు ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆధారాలను సేకరించారు. ఆధారాలు సేకరించిన తర్వాత వంశీని గుర్తించేందుకు పోలీసులు విశ్వ ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే నిన్న వంశీని గుర్తించారు. రాత్రి సమయంలో ఆయన ఇంట్లో ఉన్నటువంటి సమయంలో వంశీని అరెస్టు చేసినటువంటి సిచ్యువేషన్ ఒక రకంగా సంచలనంగా మారింది. ఆ తర్వాత జరిగినటువంటి సిచ్యువేషన్స్ కనుక వస్తే కనుక అక్కడి నుంచి తెలంగాణ నుంచి తెలంగాణ రాష్ట్రం నుంచి ఏపీ పోలీసులు వంశీని విజయవాడ తీసుకురావడం, కృష్ణలంక పోలీస్ స్టేషన్ వరకు తీసుకొచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో కృష్ణలంక పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత కేసుకు సంబంధించినటువంటి ప్రాథమికమైనటువంటి వివరాలను కూడా వంశీ నుంచి సేకరించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి వాటిని వివరాలు తీసుకునేటువంటి క్రమంలో భాగంగా ఉదయం నుంచి కూడా పోలీసులు ప్రయత్నిస్తారు. మరి కాసేపట్లోనే వంశీని ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తారు. ఆ తర్వాత న్యాయమూర్తి ముందు హాజరుపరిచేటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది.
Okay, right, thank you Harish.
Sasirekha.